ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక చిన్న విషయం మాట్లాడదామని మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే, మనము మన ఇంట్లో వాళ్ళు, అదేవిధంగా రిలేటివ్స్ కంటే కూడా ఏదైనా మన గురించి షేర్ చేసుకుంటాము అన్న వ్యక్తి ఒకరే ఒకరు ఎవరన్నా ఉన్నారు అని అంటే అది మన ఫ్రెండ్సే కదా. అలాంటి ఫ్రెండ్స్ని ఇప్పుడు పిల్లలైతే ఓకే, నో ప్రాబ్లం అండి. మొబైల్ ఫోన్స్ అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ చేస్తూ ఉంటారనమాట ఫ్రెండ్షిప్. ఎందుకంటే ఇప్పుడు వాట్సప్, ఫేస్బుక్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, ఈ విధంగా ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు చాటింగ్ ద్వారానో ఫోన్స్ ద్వారానో వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ అదే విధంగా బిల్డ్ చేసుకుంటూ ఉంటారనమాట. అదే ఇప్పుడున్న పిల్లలకు ఉన్నంత కమ్యూనికేషను 15-20 ఇయర్స్ బ్యాక్ చదువుకున్న వాళ్ళకి లేదు కదా. అలాంటప్పుడు ఏం చేసేవాళ్ళు? ఎవరో మన సర్కిల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే మనం లెటర్స్ ద్వారా క్షేమ సమాచారాలు కనుక్కునే వాళ్ళం. కానీ అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే, get together అనేది అరేంజ్ చేసుకొని ఒక రోజు మనమంతా కూడా ఫ్రెండ్స్ కలసాలి అని చెప్పేసి నిర్ణయించడం జరుగుతుంది కదా. ఇప్పుడైతే చాలామంది అదే విధంగా చేస్తున్నారు. అలా నిర్ణయించడానికి కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు రీసెంట్ వాళ్ళనైతే ఓకే, నో ప్రాబ్లం కనుక్కోవచ్చు. కానీ 15-20 ఇయర్స్ అయింటుంది వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయి. అలాంటి వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకొని, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అంతా కూడా గ్యాదర్ చేసుకొని, వాళ్ళందరినీ కూడా ఫోన్ చేసి పర్సనల్గా మాట్లాడి, వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేకపోతే, అంటే అబ్బాయిలకైతే ఆల్మోస్ట్ అభ్యంతరం చెప్పరు. కానీ అమ్మాయిలకి మ్యారేజ్ అయి ఉంటుంది కాబట్టి ఎవరైనా అభ్యంతరం చెప్పే వాళ్ళు ఉంటారేమో అన్నట్టు అందరినీ కూడా కాంటాక్ట్ అయ్యి get together arrange చేసుకుందామండి, మనం కూడా ఒకరోజు కలుద్దామని చెప్పేసి అందరికీ ఇంత వాల్యుబుల్ టైం వేస్ట్ చేసుకొని కూడా వాళ్ళు అందరినీ, ఫ్రెండ్స్ అందరినీ కలసాలని ట్రై చేస్తున్నారు చూడండి. వాళ్ళకైతే నిజంగా అంటే నిజంగా హ్యాట్సప్ అండి. ఎందుకంటే చాలా ఓపిక ఉండాలి, అందరు ఎక్కడున్నారు ఏంటి అనేది కనుక్కోవాలి. మన బ్యాచ్లో ఇంతమంది ఉన్నాం కదా, వాళ్ళందరినీ కలపాలి అంటే వాళ్ళు పర్సనల్ డీటెయిల్స్ ఎక్కడెక్కడున్నారు కనుక్కోవాలంటే ఇబ్బందే కదా. వాళ్ళ టైం ఎంతో కేటాయించి వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి ఒకరోజు మనము పలానా టైంకి, అనుకున్న టైంకి ఒక వెన్యూ అనేది, ఒక ప్లేస్ నిర్ణయించుకొని అక్కడ కలసాలి అని చెప్పేసి అందరినీ కూడా కలపడానికి ట్రై చేస్తారు. అలాంటి గెట్ టుగెదర్కి వచ్చిన వాళ్ళంతా కూడా నా దృష్టిలో అయితే అదృష్టవంతులే అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం చదువుకున్న ఏజ్లో మనకు అప్పుడు అంత మెచ్యూరిటీ లేక, లేదంటే ఏదో ఒక భయము, బెరుకు వల్ల మనం అందరితో ఫ్రీగా మూవ్ అయితే అయ్యిండము. ఎవరో మన సర్కిల్లో ఉన్న నలుగురు ఐదుగురితోనే క్లోజ్గా ఉంటాము, మిగతా వాళ్ళతో అయితే పెద్దగా మాట్లాడిండము. అలాంటిది ఇన్ని ఇయర్స్ తర్వాత వాళ్ళందరినీ కలిస్తే నిజంగా అంటే వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, అవన్నిటికంటే కూడా మెయిన్ వాళ్ళందరినీ కలిసామనే అనుభూతి చాలా అంటే చాలా ఆనందాన్ని ఇస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు తర్వాత మనం ఇన్ని ఇయర్స్ తర్వాత కలుస్తాం కదా, అప్పుడు అనుకుంటాం, అయ్యో ఇప్పుడున్నంత మెచ్యూరిటీ నాకు అప్పుడు లేదే, ఏదో వచ్చామా వెళ్ళామా అన్నట్టున్నామే అన్నట్టు చాలా ఫీల్ అవుతారనమాట. ఆ విధంగా ఉంటుంది. అందరినీ కలిసి మాట్లాడుతుంటే మీ లైఫ్లో ఎప్పుడూ పొందలేనంత అనుభూతిని ఆ రోజు ఫ్రెండ్స్ అందరినీ కలిసినప్పుడైతే కంపల్సరీగా ఆ అనుభూతి అయితే పొందుతారండి. ఎందుకంటే ఇదే విధంగా మా లైఫ్లో కూడా, నా లైఫ్లో కూడా జరిగింది. మా ఫ్రెండ్స్ కలిసి get together arrange చేశారు. అక్కడికి ఫ్యామిలీతో రమ్మంటే మేమైతే ఫ్యామిలీ వెళ్ళామండి. అమ్మాయిలు ఒక 6-7 మెంబర్స్ వచ్చారు, కానీ వాళ్ళంతా కూడా ఫ్యామిలీతోనే వచ్చారు. అబ్బాయిలు అయితే 3-4 మెంబర్స్ అయితే ఫ్యామిలీతో వచ్చారు, మిగతా వాళ్ళైతే సింగిల్గానే వచ్చారు. కానీ వాళ్ళందరినీ చూస్తుంటే నిజంగా అసలు అప్పుడు ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాము, మన పిల్లల్ని అందరినీ చూసుకొని అసలు ఎనలేని అనుభూతిని చెందామన్నమాట. అదేవిధంగా ఆ రోజు మాకు ఉన్న ఆ రోజు మేము అనుభవించిన అనుభూతిని కూడా చెప్పాము. కానీ ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ కూడా జరిగిందనమాట. ఎందుకంటే ఇప్పుడు కాదు, మా ఫ్రెండ్ కరోనా టైంలో ఒక అమ్మాయి చనిపోయిందనమాట. ఆ అమ్మాయిని తలుచుకొని అందరు కూడా కొంచెం బాధ అయితే పడ్డామండి. కానీ మేమంతా ఉన్నాము, అమ్మాయి లేదనే బాధ అయితే అందరిలో ఉంది. కాబట్టి మనం ఏం చేయలేం కదా, కాబట్టి దేవుడి నిర్ణయం అది. కానీ బాధ అయితే చాలా ఉందండి. అమ్మాయి కూడా చాలా మంచి అమ్మాయి, స్కూల్ అసిస్టెంట్గా జాబ్ చేస్తూ ఉన్నింది. పాపం కరోనా టైంలో ఆ అమ్మాయి ఎక్స్పైర్డ్ అయిపోయిందనమాట. మనకైతే లేట్గా ఇన్ఫర్మేషన్ తెలిసింది, కానీ చాలా బాధేసిందండి ఆ రోజైతే తెలిసిన తర్వాత. అదేవిధంగా ఇంకొక అమ్మాయి ఏమని ఫీల్ అయిందంటే, వాళ్ళ ఆయన హైదరాబాద్లో జాబ్ చేసేవాడంట. అలా జాబ్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏదో మేనేజ్మెంట్ దగ్గర సరిపోకనో ఏదో అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల ఆయన సొంతూరుకు వచ్చేసి వ్యవసాయం చేస్తున్నాడంట. ఆ అమ్మాయి కాస్త ఫీల్ అయిందనమాట. అక్కడ చాలామంది జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, నేను మా ఆయన మాత్రమే వ్యవసాయం చేస్తూ ఉన్నాము, కాబట్టి మమ్మల్ని ఎక్కడన్నా లో చేస్తారేమో చూస్తారేమో అనుకున్నాము అని. కానీ అందరూ అయితే ఎంప్లాయీస్ లేరండి, ఆల్మోస్ట్ అబ్బాయిలు అయితే ఉన్నారు. కొంతమంది వాళ్ళకు నచ్చిన వ్యవసాయం చేస్తున్నారు, కొంతమంది ఏదో ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు, అన్ని విధాలా సెటిల్ అయినారు. అమ్మాయిలకు కూడా మాకు కూడా అందరికీ జాబ్ లేదు. కాబట్టి మేము కూడా ఏం అసలు వ్యవసాయాన్ని తక్కువగా చూడాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే రైతే రాజు, రైతు లేనిదే మన నాలుగేళ్ళు నోట్లోకి పోవాలంటే కూడా ఏ విధంగా చెప్పండి. కాబట్టి మేమంతా కూడా అమ్మాయికి అదే చెప్పాము, మేమంతా కూడా రైతు బ్యాక్గ్రౌండ్ నుంచే వచ్చాము, ఇప్పటికీ మాకు కూడా పొలాలు ఉన్నాయి. దాన్ని ఆ రైతు పనిని వ్యవసాయాన్ని తక్కువగా చూసే వాళ్ళైతే మనుషులే కాదు. నువ్వేం ఫీల్ కావద్దు, నువ్వు ఇంకా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటున్నావు కాబట్టి నువ్వు ఇంకా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. కానీ నువ్వు దాంట్లో బాధపడాల్సినంత కానీ, లేదో నేనేదో తక్కువ కదా అన్న అట్లు నువ్వు నువ్వే ఫీల్ అయ్యాల్సినంత అవసరం కూడా ఏం లేదు. నిజంగా చెప్పాలంటే అన్ని జాబ్స్ కంటే కూడా అదే బెటర్ అని చెప్పేసి మేమంతా కూడా ఆమెకు చెప్పడం జరిగింది. ఆమె కూడా చాలా అందరి రెస్పాన్స్ చూసిన తర్వాత ఆమె కూడా చాలా సంతోషంగా ఫీల్ అయిందనమాట. కాబట్టి నిజంగా అంటే మీ లైఫ్లో కనుక మీ ఫ్రెండ్స్ ఇదే విధంగా get together కనుక అరేంజ్ చేసినట్టయితే కంపల్సరిగా మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే అప్పుడు మీరు పొందిన అనుభూతి అనేది మీ లైఫ్లో మళ్ళీ దొరకదండి నిజంగా అంటే. కాబట్టి మీరు మాత్రం కంపల్సరిగా వెళ్ళడానికి ట్రై చేయండి. Bye friends.